మార్పు రావాలన్నారు, ప్రభుత్వం మారాలన్నారు. అన్నట్లుగానే మార్పు వచ్చింది, ప్రభుత్వం మారింది. కానీ పరిపాలన విధానాల్లో మాత్రం మార్పు రావడం లేదు. టార్చ్ లైట్ వేసినా కనిపించడం లేదు. అందుకే హస్తం లీడర్లు లోలోపల మదన పడుతున్నారు. చెప్పిందేంటి, చేస్తోందేంటని అంతర్గతంగా ప్రశ్నిస్తున్నారు. మా గోడు వినండిపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. తెలంగాణ కాంగ్రెస్ లో కొత్త లొల్లి మొదలైంది. మంత్రులు, ఎమ్మెల్యేలు అసంతృప్తి జ్వాలలు రేకెత్తుతున్నాయి. ప్రభుత్వమే మారింది కానీ పాలన తీరు మారడం లేదంటున్నారు హస్తం సీనియర్లు. ఇప్పటికీ పెత్తనమంతా పాత అధికారుల చేతుల్లోనే ఉందంటూ ఫైర్ అవుతున్నారు. నియోజకవర్గ అభివృద్ధికి నిధులు రావడం లేదని అనేక మంది ఎమ్మెల్యేలు గుసగుసలాడుకుంటున్నారు. కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు అస్సలు తమ మాట వినడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎమ్మెల్యేలు సతమతమవుతున్నారు. మరోవైపు రేవంత్ కేబినెట్ లో బీఆర్ఎస్ కోవర్టులు ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు మంత్రులు బీఆర్ఎస్ కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. దీంతో అనేక నియోజకవర్గాల్లో దళారులదే పెత్తనం నడుస్తుంది. బీఆర్ఎస్ నేతలతో సన్నిహితంగా ఉన్న కాంట్రాక్టర్ల బిల్లులకు ఈజీగా మోక్షం కలుగుతుంది. అధికారంలో ఉన్న పనులు జరగడం లేదని ఎమ్మెల్యేలు వాపోతున్నారు. తెలంగాణ సీఎం తీరుపై ఎమ్మెల్యేలు భగ్గుమంటున్నారు. అన్నీ తానే రివ్యూలు చేయడంతో మంత్రులు సైతం ఫీల్ అవుతున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం మారినప్పటికీ విధానపరమైన నిర్ణయాల్లో మార్పులు రావడం లేదంటున్నారు. గతంలో ఏ అధికారులపై ఆరోపణలు ఉన్నాయో వాళ్లకి ఇప్పుడు పెద్దపీట వేయడంపై కరడుగట్టిన కాంగ్రెస్ లీడర్లు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. కేసీఆర్ హయాంలో అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న బ్యూరోక్రాట్లకే పగ్గాలు ఇవ్వడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కు ఫిర్యాదులు చేసినట్లు తెలుస్తోంది. మా బాధ పట్టించుకోండి అంటూ ఎమ్మెల్యేలు విన్నపాలు చేస్తున్నారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి live లో అందిస్తారు. రాజిరెడ్డి, మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం మారింది కానీ విధానపరమైనటువంటి పాలన మారలేదు. పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రుల మధ్య అసంతృప్త జాలలు రగిలిపోతున్నాయి. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి?
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటింది. సంవత్సర కాలం తర్వాత ఒక్కొక్కటి అసంతృప్త గళాలు బయటకు వస్తున్నాయి. స్వపక్షంలోనే విపక్ష గళాలు అవుతున్నారు ఎమ్మెల్యేలు. లోపల లోపల కుమిలిపోతున్నారు, అంతర్మదనం చెందుతున్నారు. ఎందుకంటే తాము అధికార పార్టీలో ఉన్నామా లేకపోతే ప్రతిపక్ష పార్టీలో ఉన్నామా అనేది కూడా ఎమ్మెల్యేలకు అర్థం కాని పరిస్థితి ఉన్నట్లు సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా కింది స్థాయి అధికారులు తమ మాట వినట్లేదు, తమ మాటను పెడచెవిన పెడుతున్నారు. ఆర్డీఓ స్థాయి అధికారులు కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్లు కానీ తాము ఏం చెప్తామో ఆ పనులు కూడా సరిగా వినట్లేదు అనేది కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అసలు నియోజకవర్గాలకు కూడా నిధులు ఆశించిన తరహాలో రావట్లేదు. అధికారంలోకి వస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం, నియోజకవర్గానికి అన్ని రకాలుగా అండగా ఉంటామని దాదాపు సంవత్సర కాలం పాటు గడిచినా కానీ ఇంకా మేము ఏం చేయలేకపోతున్నాం అనేది కూడా ఎమ్మెల్యేల గోడు వినిపిస్తుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే సంవత్సర కాలం నుంచి చాలా హామీలు ఇచ్చాం నియోజకవర్గంలో, ఆ నియోజకవర్గంలో ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోలేకపోతున్నాం. ఆ దశగా నిధులు కూడా వస్తలేవు. కేవలం నిధులు కొంతమందికే వెళ్తున్నాయి, అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులకు, మాలాంటి ఎమ్మెల్యేలకు వస్తలేవు అనేది కూడా చాలామంది ఎమ్మెల్యేలు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇదే అంశంపైన కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దగ్గర కూడా కొంతమంది ఎమ్మెల్యేలు ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. కొంతమందికి మాత్రమే నిధులు రిలీజ్ చేస్తున్నారు, మిగతా వాళ్లకు నిధులు రిలీజ్ అవ్వట్లేదు. మేము ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాము, నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తాము, నియోజకవర్గం ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా రూపమాపుతాము, ఒక్కొక్కటిగా పని చేసుకుంటా పోతామని కూడా చెప్పుకుంటూ వచ్చాం ప్రజలకు. కానీ సంవత్సరం తర్వాత కూడా ఎక్కడ వేసినా అక్కడే ఉంది గొంగడి. ఇప్పుడు కూడా సంవత్సరం తర్వాత కూడా శూన్యంగానే మారింది. మేము ఏం అభివృద్ధి చేయలేకపోతున్నాం అనేది కూడా లోపల లోపల కుమిలిపోతున్నట్లు తెలుస్తుంది. ఎక్కడైనా తన సన్నిహితులు కనబడ్డా ఎమ్మెల్యేలకు పూర్తిగా అసంతృప్తితో మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు, ఎలా ముందుకెళ్తుందో కూడా అర్థం అవ్వట్లేదు. ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి మా మాట వినట్లేదు అనేది కూడా అనుచరుల దగ్గర ఎమ్మెల్యేలు వాపోతున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే అధికారులు కూడా తమ మాటను పెడచెవిన పెడుతున్నట్టు కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తుందని తెలుస్తుంది. ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు అసంతృప్తి గలాలుగా మారుతున్నట్టు తెలుస్తుంది, లోపల లోపల కుమిలిపోతున్నట్టు తెలుస్తుంది, మదన పడుతున్నట్టు తెలుస్తుంది. ఇదే అంశాన్ని కొన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా పిసిసి అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. ఇలాగైతే ఎలా మేము ఇలా ఎలా నెట్టుకు రావాలి, నియోజకవర్గాల్లో ఎన్ని రోజులు మా కార్యకర్తలకు కానీ ద్వితీయ శ్రేణి నాయకులకు కానీ ప్రజలకు మాటలు చెప్పుకుంటూ వెళ్ళాలి, మాకు నిధులు కూడా సరిగా రావట్లేదు, నిధులు కూడా విడుదల అవ్వట్లేదు, ఏం చేయమంటారు? నియోజకవర్గంలో ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చాము, ఏ హామీలు కూడా అమలు అవ్వట్లేదు. అదేవిధంగా కొంతమంది మంత్రులు బీఆర్ఎస్ నేతలకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. బీఆర్ఎస్ సంబంధించిన నేతల బిల్లులే రిలీజ్ అవుతున్నాయి తప్ప మాకు సంబంధించినటువంటి కాంట్రాక్టులకు సంబంధించినటువంటి బిల్లులు కూడా రిలీజ్ అవ్వట్లేదు. కొంతమంది మంత్రులు బీఆర్ఎస్కు ఫేవర్గా వెళ్తున్నారు, కొంతమంది బీఆర్ఎస్కు అనుకూలంగా మంత్రులు తమ కార్యక్రమాలను చేస్తున్నారు అనేది కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదుల పర్వం వెళుతున్నట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ఎమ్మెల్యేలు చాలామంది కూడా అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలను ఒక్కొక్కటి ప్రభుత్వం నెరవేరుస్తున్నా నియోజకవర్గానికి వచ్చే వరకు నిధుల కొరతతో బాధపడుతున్నట్టు తెలుస్తుంది. అధికార పక్షంలో ఉన్నామా లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నామా, ఎందుకు వివక్ష జరుగుతుంది, ఎందుకు అధికారులు వినట్లేదు, అధికారులు పెడచెవిన పెడితే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి కదా, లేకపోతే వాళ్లకు హెచ్చరికలు జారీ చేయాలి కదా. మేము నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాము, ఎమ్మెల్యేలుగా అధికార పార్టీలో కొనసాగుతున్నాము, మీదకేమో చాలా హ్యాపీగా ఉన్నట్టున్నాం కానీ లోపల మాత్రము అంతర్గతంగా కుమిలిపోతున్నట్టు తెలుస్తుంది. ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలు ఇప్పుడే స్వపక్షంలో విపక్షంలాగా తమ అనుచరుల దగ్గర, తమ అంతరంగికుల దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏం జరుగుతుందో ఏం అర్థం అవ్వట్లేదు, మేము ఏదో జరుగుతుంది అనుకుంటే ఏదో అయిపోతుంది, నియోజకవర్గాల్లో మా పనులు జరగట్లేదు అనేది కూడా ఓవైపు ఎమ్మెల్యేల ఆవేదన ఉంది. అయితే ఎమ్మెల్యేల కన్నా ఎక్కువగా నియోజకవర్గాల్లో కొన్ని నియోజకవర్గాల్లో అయితే దళారుల పెత్తనం కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. దళారులే మీడియేటర్గా వ్యవహరించి అటు అధికారులకు ఇటు మధ్యలో కాంట్రాక్టులు ఉన్న వాళ్లకు దళారులు పెత్తనం వహించి మీడియేటర్లు వహించి వాళ్ళే సమస్యలను పరిష్కరించడం చేస్తున్నారు. మరి మేము ఎమ్మెల్యేలుగా ఉండడం ఎందుకు, మేము ఎమ్మెల్యేలుగా ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే ఆవేదనలో కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వచ్చినట్టు తెలుస్తుంది. అంటే తమ నియోజకవర్గంలో అధికారులు ఎమ్మెల్యేలు చెప్తే వినట్లేదంట, కొన్ని నియోజకవర్గాల్లో దళారులదే పెత్తనం నడుస్తుందట, దళారులు చెప్పిందే నడుస్తుందట. ఆ రకంగా వ్యవహరిస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి, మా గోడు ఎవరికి వినిపించుకోలేదు అనేది కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల మాట అధికారులు వినడం లేదు, ఎమ్మెల్యేల మాటను పెడచెవిన పెడుతున్నారు అనేది కూడా బహిరంగంగానే విమర్శలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా మంత్రులు కూడా లోలోన కుమిలిపోతున్నారని తెలుస్తుంది. మంత్రులు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని శాఖలకు సంబంధించినటువంటి మంత్రులకు మాత్రమే బిల్లులు వస్తున్నాయి, కొన్ని శాఖలకు సంబంధించినటువంటి మంత్రులకు మాత్రమే బిల్లులు రిలీజ్ అవుతున్నాయి, మిగతా శాఖలకు సంబంధించినటువంటి మంత్రులకు రిలీజ్ అవ్వట్లేదు, బిల్లులు రిలీజ్ అవ్వట్లేదు. తాము కూడా తమ గోడును ఎవరికి చెప్పుకోవాలనేది కూడా మంత్రులు కూడా అర్థం కానటువంటి పరిస్థితి నెలకొందట. అయితే కొన్ని శాఖలకు మాత్రమే నిధులను కేటాయించడము, మరికొన్ని శాఖలకు నిధులు కేటాయించకపోవడము, అదేవిధంగా ఈ రకంగా కొన్ని శాఖలకు ప్రియారిటీ ఇచ్చేసి మరికొన్ని శాఖలకు ప్రియారిటీ ఇవ్వకపోవడం వల్ల తాము కూడా ఎవరికి గోడు వినిపించుకోవాలనేది కూడా అర్థం కాని స్థాయిలో పరిస్థితిలో మంత్రులు ఉన్నట్టు తెలుస్తుంది. కొంతమంది మంత్రులు ఏకంగా ఏఐసిసికి ఫిర్యాదు చేసినట్లు కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే కేసీ వేణుగోపాల్ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికే హైదరాబాద్ వచ్చినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే పొలిటికల్ అఫైర్స్ మీటింగ్ సమావేశానికి కూడా హాజరయ్యి అసలు ఇక్కడ పరిస్థితిని కూడా కొన్ని తెలుసుకున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ వాతావరణం ఎట్లా ఉంది, ఏ రకంగా జరుగుతుంది, ఎలా ముందుకెళ్తున్నారు అనేది కూడా తెలుసుకున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే కొంతమంది మంత్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. అసలు తమకు శాఖలు కేటాయించారు కానీ తమకు సంబంధం లేకుండానే ముఖ్యమంత్రి రివ్యూలు నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి విచక్షణ అధికారం ఉంటుంది, ముఖ్యమంత్రి రివ్యూలు నిర్వహించుకోవచ్చు, ముఖ్యమంత్రి రివ్యూలు చేస్తే బాగానే ఉంటుంది. కానీ మాకు సంబంధం లేకుండా మా శాఖలు మాకు తెలియకుండానే రివ్యూలు చేయడం పట్ల కొంతమంది మంత్రులు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. తమ అనుచరుల దగ్గర కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం తెలుస్తుంది. మొత్తానికైతే ఓవైపు మంత్రులు, మరోవైపు ఎమ్మెల్యేలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా రాజకీయ పరంగా అయినటువంటి పార్టీ ఒక పార్టీ పోయి ఇంకొక పార్టీ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ 10 సంవత్సరాల అధికారంలో ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కానీ విధానపరమైనటువంటి మార్పులు ఎక్కడ రావలేదు అనేది కూడా కరడుగట్టిన కాంగ్రెస్ నాయకులు చెప్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కరుడు కట్టిన కాంగ్రెస్ నాయకులు అంటే పీసీసీ ఉన్నప్పుడు, ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేసింది కొందరు అధికారుల పైన. కొందరు అధికారులు ఉంటూ కేసీఆర్ కుటుంబానికి దోచిపెడుతున్నారు అనేది కూడా బ్యూరోక్రాట్ల పైన విమర్శలు చేసింది.
Right
కానీ ఆ యొక్క బ్యూరోక్రాట్ల పైన ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. వాళ్ళకు ఏ డిపార్ట్మెంట్ కేటాయించారో ఆ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఆ డిపార్ట్మెంట్లే పెత్తనం కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఐఏఎస్ అధికారులను స్థానభ్రంశం చేయలేదు. కొంతమందిని ఏ డిపార్ట్మెంట్లో మొదటి నుంచి కొనసాగుతున్నారు అదే డిపార్ట్మెంట్లో ఉన్నారు. అదే డిపార్ట్మెంట్లో కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఆ ఐఏఎస్ అధికారులపైన విమర్శలు చేశాము. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు ఆ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి పంపించలేదు, ఆ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు వేరే డిపార్ట్మెంట్కి పంపించలేదు. కొంతమంది ఐఏఎస్ అధికారులపైన నేరుగా ప్రతిపక్ష పార్టీలో ఉండి విమర్శలు చేసినటువంటి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే ఐఏఎస్ అధికారులకు పెద్దపీట వేస్తుంది అనేది కూడా కాంగ్రెస్లో పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆ ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గలమిప్పింది, ఎన్కౌంటర్లను ఖండించింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ములుగు నియోజకవర్గంలోనే తొమ్మిది మంది ఎన్కౌంటర్ పాలయ్యారు. ఈ యొక్క ఎన్కౌంటర్లు చేయడం ఏంది, ఇలా జరగడం ఏంది అనేది కూడా మంత్రులు లోలోన మదన పడుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా లోలోన కుమిలిపోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరికి వస్తున్నాయి, నిధులేమో ఇవ్వట్లేదు, 6 గ్యారంటీలు అని చెప్పారు, 6 గ్యారంటీలో కొన్ని గ్యారంటీలే అమలయ్యాయి, మిగతా గ్యారంటీలు అమలు అవ్వట్లేదు. చెప్పడం ఒక రకంగా ఉంది, థీరీ ఒక రకంగా ఉంది, ప్రాక్టికాలిటీ ఇంకో రకంగా ఉంది. నిత్యం ప్రజల్లో ఉండేటోళ్ళం, నిత్యం నియోజకవర్గాలను పట్టుకుని ఉండేటోళ్ళము, నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడదామని చెప్పాము, ఎన్నికలకు పోయాము, కాంగ్రెస్కు బ్రహ్మరథం కట్టారు, సంవత్సర పాలన పూర్తయింది. కానీ ఇప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది అనేది కూడా ఎమ్మెల్యేలు మదన పడుతున్నట్టు తెలుస్తుంది.
right
ఇలా పూర్తిగా అంతర్మదనం చెందుతున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు. స్వపక్షంలో విపక్షం అవుతున్నారు, ఒక్కొక్కటిగా అసంతృప్తి గలాలు బయటపడుతున్నాయి. కొందరేమో నేరుగా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు చెప్పింది ప్రాధాన్యత ఇవ్వాలి, దట్టు అధికార పార్టీలో ఉన్నారు, ఆ ఎమ్మెల్యేల మాటలు ఖచ్చితంగా అధికారులు వినాలి. కానీ వాళ్ళ మాటలు వినకుండా దళారుల పెత్తనమే నడుస్తుంది అనేది కూడా కొంతమంది ఎమ్మెల్యేలు వాపోతున్నారట. ఏకంగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు ఫిర్యాదులు చేశారట. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఏకంగా చెప్పారట, ప్రభుత్వం మేము సంవత్సరం పైన పాలన జరిగింది, సంవత్సరం కాలం పాటు నిశ్శబ్దంగా ఉన్నాము, ఏ మాటలు మాట్లాడలేదు, ఇకనైనా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇకనైనా ఇదంతా చక్కదిద్దాలి పాలన పరంగా, లేకపోతే మేము ఏ రోజున ఎప్పుడు ఎక్కడ గళం
right right thank you.